రాడే అమ్మో పడిపోయింది ఏంటో జీవితం అంతలోనే సుఖం అంతలోనే దుఃఖం కళ్యాణమ్మ గారు ఉన్నప్పుడు మీరు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు మిమ్మల్ని చూస్తుంటే చిలుకా కోరికను చూస్తున్నట్టు ఉండేది అసలు కళ్యాణమ్మా కళ్యాణమ్మా కళ్యామ్ గుర్తు మర్చిపోవడానికి తాగుతాను మళ్ళీ గుర్తు చేసావు షాపు మొత్తం తాగేస్తాను నేను పోరా సర్లేండి ఏదైనా అవసరమైతే పిలవండి పిలిచిన రాకు ఎందుకే ఎందుకే అంత కంగారుగా పైకి వెళ్ళిపోయాను నీ గోల్ మళ్ళి అంటే ఇక్కడ సోలోగా చచ్చిపోతున్నాడు నేను పడి పాట లేకుండా నీ జ్ఞాపకాలు వెన్నట్టు తెగ తాగేస్తారే పొద్దున ట్యాంగ్ ఎవరో తలప్పి ఇదిగా ఇక నా వల్ల కాదే నువ్వు ఎదురుకుండా ఉన్నావు అనుకో నేను తెగ తాగేసి దగ్గరికి వచ్చేస్తాను నిన్ను దాచేస్తాను కొన్నాళ్ళు ఎక్కడే ఉండు జాగ్రత్త ఈడు మళ్ళీ వచ్చి ఉంటాడు వాచ్మెన్ గారు రావద్దని చేతి వచ్చేవారు అయిపోయారు నా చేతిలో హలో ఏంటి వినాయక చవితి చందనా ఎంత కొలు చెప్తావ్ అక్కాండి ఆ ఇంటికి పోతూ ఉంటే ఎవరో పోగరే ఎవడా టేస్ట్ ఫెలో ర ఎవడ్రాదే పోలీస్ ఇప్పుడు చూడాడు ఉన్నాడేమో పోయాడు నాకు తెలుసు నా గొంతింటే పారిపోతారు మిమల్ని చూస్తే నా నాలుక పెట్టి గుద్దేసి నేను తీసుకెళ్ళిపోతాను మరి ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి yes నా కార్లో నేను డ్రైవ్ చేసుకుంటూ మీ ఇంటికి దగ్గర చేస్తా ఉన్నారు పోలీస్ వాళ్ళు పట్టుకుంటే కుమ్మేస్తారు ఆ మనిత్రు బయటికి వెళ్ళొద్దు నువ్వు పడుకో ఎల్లో మరి నీంగ నేనా నేను మికిం దేశేసేయలే నువ్వు వెళ్ళి పడుకో హా ఆపిడిదా ఎల్లో బ్రే ఎవరాది టేస్ల ఫెలోస్ యామ పడింది రేయ్ కొందు తాగంత్రసిడిపోతారు దబ్బు తింటారని చేతే ఎవరో వినరు జరుగుతుంది ఏదో జరుగుద్ది ఆ మందుల మొత్తులు ఏదో ఒకటి జరుగుద్ది అదే ఇప్పుడు రామరాజు గారి విషయంలో జరిగింది ఇప్పుడు చూడండి ఆడికి దోల్ తీరిపోయి సీన్ జరుగుద్ది

నేను నాకు చెంది వినిపించదు మాంగళ్యంతుల సూత్రం అమ్మయ్య ఒక పని అయిపోయింది ఇప్పుడు నా మీద నిర్భయ కేసు కదా గర్భయ కేసు కూడా ఎవర ఏంటయ్యది ఈ రోజు రాత్రికి మనకి ఫస్ట్ నైట్ ఉంది కదా పెద్దదాన ఈ రోజు జరిగిందని ఫస్ట్ నైట్ అంటారు సెకండ్ నైట్ అంటారు రాత్రి జరిగింది దాని ఫస్ట్ నైట్ అంటారు కొండ రాత్రి ఏం జరగలేదు రాత్రి కాస్త మంది ఎక్కువయ్యి నా పక్కన వచ్చి పడుకున్నారు అంతే అంతకు మించి ఏం జరగలేదు ఈ విషయంలో నేను తొందరపడ్డాను అదేంటి అదే పంతులు గారు లేకుండా నీ పర్మిషన్ లేకుండా తాళి కట్టేస్తానే అలాంటిది ఏమీ లేదు మొదటిసారి మిమ్మల్ని హాస్పిటల్లో చూసినప్పుడే నా టెంపరేచర్ పెరిగిపోయి మీ లవ్లో పడిపోయాను అమ్మ కుట్టే మీరంటే ఇష్టం కు